దక్షిణ హిందూ దేశ చరిత్రలో శౌర్యానికి, ధార్మికత్వానికి కాకతీయులు పెట్టింది పేరు. వారిలో ప్రతాపరుద్రుడి పేరు ఉన్నత స్థానం ఆక్రమిస్తుంది. దాక్షిణాత్య రాజులలో అతడు ఒక మహనీయ మూర్తి. మహమ్మదీయుల భయంకర ధాటి నుంచి తన రాజ్యాన్ని కాపాడుకోవటానికి అతడు మహాత్యాగం చేశాడు. ఇస్లాం మతస్థుల ధాటికి ఒకరొకరుగా రాజులందరూ తలలు వంచారు. కానీ ప్రతాపరుద్రుడు ఏకాకి అయి కూడా ఇరవై ఏళ్ళు పోరాటం చేశాడు. చివరికి రాజ్యం, స్వాతంత్ర్యం, ప్రాణం కూడా కోల్పోయాడు. అతడి త్యాగం, ధైర్యం దక్షిణ హిందూ దేశ చరిత్రలో అతడి పేరును చిరస్థాయిగా చేశాయి. ప్రవర్తనలో, ప్రజ్ఞలో ప్రతాపరుద్రుడిని ఆరో విక్రమాదిత్యుడితో, మొదటి కులోత్తుంగ చోళుడితో పోల్చవచ్చు. కానీ అతడి కీర్తిని అజరామరం గావించటానికి బిలహణుడు కానీ జయమ గొండారు కానీ లేకపోయారు. ప్రతాపరుద్రుడు చేసిన మహాయుద్ధాల గురించి మనకు ఏమి తెలియవచ్చినా తురకల వ్రాతల నుంచే. మహమ్మదీయ చరిత్రకారులు తమ పోషకుల గొప్ప కోసం యథార్థాన్ని మరుగుపరచడానికి విరవరు. అందుచేత ప్రతాపరుద్రుడి యుద్ధాల గురించి యథార్థ చరిత్ర మనకు దుర్లభమైంది అంటారు కాకతీయ చరిత్రకు సంబంధించి ప్రామాణికం అనదగ్గ కాకతీయ సంచికలో రాసిన ప్రతాపరుద్రునిపై మహమ్మదీయుల దండయాత్రల వ్యాసంలో గొర్తి వెంకటరావు గారు. రాజమహేంద్రవరానికి చెందిన ఆంధ్రేతిహాస పరిశోధక మండలి సుప్రసిద్ధ చరిత్రకారులు, పరిశోధకులు ప్రొఫెసర్ మారేమండ రామారావు గారి సంపాదకత్వంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వెలువరించిన కాకతీయ సంచికలో కాకతీయుల చరిత్ర సమగ్ర చిత్రం కొంతలో కొంత కళ్లకు కడుతుంది. ఆ చరిత్రకు సంబంధించిన మిస్సింగ్ లింకులు ఇందులో కొన్నైనా దొరుకుతాయి. సమకాలీన హైందవ ఆకరాల ప్రకారం ప్రతాపరుద్రుడి హయాంలో ఒక్క తెలంగాణ మీదే ఎనిమిది ముస్లిం దండయాత్రలు జరిగాయి. అయితే ముస్లిం చరిత్రకారులు వాటిలో ఐదింటి గురించే మాట్లాడతారు అని విఖ్యాత ఆంధ్ర చరిత్రకారులు నేలటూరి వెంకటరమణయ్య, మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు early history of the Deccan గ్రంథంలో the Kakatiyas of Warangal విభాగంలో చెప్పిన సంగతి కిందటి వీడియోలో చెప్పుకున్నాం, గుర్తుంది కదా. ముస్లిం చరిత్రకారులు మాట్లాడని వాటిలో పదమూడు వందల మూడుది కాక మిగతా రెండు దురాక్రమణలు ఎప్పుడు ఎలా జరిగాయి అన్నది వారు చెప్పలేదు. మనవారు రాసిన ఇతర చరిత్ర గ్రంథాలలోనూ ఆ వివరం కనపడదు. దక్షిణాది బంగారం అలావుద్దీన్ను సింహాసనం ఎక్కించింది. దాన్నే ఇంకా ఇంకా దోచుకొని సింహాసనాన్ని పదిలపరుచుకోవాలని ఆది నుంచి అతడి ఆశ.
వ్యవసాయం, పరిశ్రమలు, వర్తక వాణిజ్యాలు చక్కగా అభివృద్ధి చెంది విశాల కాకతీయ సామ్రాజ్యం ధన ధాన్యాలతో వర్ధిల్లుతున్నది. కోశాగారం అపార సంపదతో నిండి ఉన్నది. ప్రపంచ ప్రసిద్ధమైన కోహినూరు వజ్రం సహా వెలలేని రత్నాలు ఏకశిలా నగరంలో రాసిపడి ఉన్నాయి. సొత్తు కోసమే దేవగిరి మీదకి దండెత్తి సర్వస్వం కొల్లగొట్టిన అలావుద్దీన్ దాని పొరుగునే ఉన్న కాకతీయ సామ్రాజ్య ఐశ్వర్యాన్ని వాసన పట్టకుండా ఉండడు. పదమూడు వందల రెండులో చిత్తూరు మీద విరుచుకు పడబోయేటప్పుడే అతగాడు దండయాత్రల ఖర్చుల కోసం వరంగల్ను కొల్లగొట్టమని పెద్ద సైన్యాన్ని ఉరికించాడు కదా. ఆ కుయత్నం విఫలమైతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయకుండా అంతటి దురాశాపరుడు ఆరేళ్ల పాటు ఊరకుంటాడా? కానీ పదమూడు వందల మూడు శృంగభంగం తర్వాత మళ్ళీ పదమూడు వందల తొమ్మిదిలో కానీ అలావుద్దీన్ దృష్టి వరంగల్ మీద పడలేదని మనకు తెలిసిన చరిత్రలను బట్టి అనుకోవాలి. నిజానికి అలావుద్దీన్ ఆ నడిమి కాలంలో ఒకటి కాదు రెండుసార్లు కాకతీయ సామ్రాజ్యాన్ని కాటు వేయాలని చూశాడు. రెండుసార్లు ఘోరంగా ఓడిపోయాడు. మరుగున పడిన రెండు ఆంధ్ర విజయాల వైనాన్ని కాకతీయ సంచికలో కాకతీయ చరిత్రము పేరిట వ్రాసిన సుదీర్ఘ వ్యాసంలో ప్రొఫెసర్ మారేమండ రామారావు గారు చక్కగా వెల్లడించారు. సారాంశం ఇది. పదమూడు వందల మూడు దాడి విఫలమైన కొద్ది కాలానికే అలావుద్దీన్ తన ముద్దుల బానిస, కామ పైత్యాలు తీర్చే ప్రియాతి ప్రియుడు అయిన కొజ్జా మాలిక్ నాయబ్ కాఫుర్ని విశేష బలగంతో దక్షిణాపథానికి పంపాడు. ఆ సంగతి గూఢచారుల ద్వారా తెలుసుకున్న ప్రతాపరుద్ర చక్రవర్తి తన సేనానుల్లో అగ్రగణ్యులైన మేచయ్య నాయకుడు, బెండపూడి అన్నయ్య మొదలైన వారిని అసంఖ్యాకమైన బలగాలతో ఉత్తర దిశకు పంపించాడు. ఆ కాకతీయ సేనానాయకులు గోదావరి తీరానికి వెళ్ళి రేవులన్నీ సంరక్షించి తురుష్కుల రాక కోసం ఎదురు చూడసాగారు. శత్రువులు ఎంతకీ రాకపోవటంతో వారు గోదావరి నది దాటి కొంత దూరం వెళ్ళేసరికి మహాప్రళయంలా యవన వాహిని వారికి ఎదురైంది. దానిని చూసి ఆంధ్ర వీరులు అత్యుత్సాహంతో ప్రతిఘటించారు. ఇరుపక్షాల నడుమ ఘోర సంగ్రామం జరిగింది. రుద్రమూర్తులై విజృంభించి శత్రు మారణం కావిస్తున్న ఆంధ్రుల ప్రతాపానికి తాళలేక తురుష్కులు పరారయ్యారు. ఈ విజయవార్త ఆలకించి ఏకశిలా నగర పౌరులు, ఆంధ్ర సామ్రాజ్యవాసులు ఆనందంలో ఓలలాడారు. కప్పం ఎగవేసిన యాదవరాజును దండించటానికి అలావుద్దీన్ పదమూడు వందల ఏడులో మాలిక్ కాఫుర్ను పెద్ద సైన్యంతో దేవగిరికి పంపించాడు. అతడు అక్కడ ఆ పనిని చక్కబెట్టాక వెనుకటి పరాజయం కలిగించిన అవమానాన్ని తుడిచేసుకోవటానికి ఇంకోమారు ఓరుగల్లు సామ్రాజ్యం మీదకి దండెత్తాడు.
ప్రతాపరుద్ర చక్రవర్తి రాజధాని నగరంలో ఇతర ప్రాంతాలలో ఉన్న సేనలను హుటాహుటిన సమీకరించి శత్రు సంహారానికి పురికొల్పాడు. ఆంధ్ర బలాలు అత్యుత్సాహంతో ఉత్తరానికేగి సరిహద్దు దాటేసరికి మహమ్మదీయులు ప్రత్యక్షమైనారు. ఏమరుపాటున ఆంధ్రులపై పడి సునాయాసంగా గెలవగలమన్న ధైర్యంతో వస్తున్న తురుష్క సైన్యాన్ని ఒక్కసారిగా ఎదుర్కొని స్వదేశ సంరక్షణార్థం ఆంధ్ర వీరులు ప్రాణాలకు తెగించి పోరుతూ శత్రువులను చిందరవందర చేయసాగారు. ఇక చేసేది లేక మాలిక్ కాఫూర్ యుద్ధం విరమించి హతశేషులైన వారితో దేవగిరి దారి పట్టాడు. మహమ్మదీయులు ఈ సమయంలో తమకే విజయం దక్కిందని రాశారు. అదే నిజమైతే ఆంధ్ర సామ్రాజ్యం ఆ సంవత్సరమే కూలి ఉండవలసింది. కాబట్టి ఈ యుద్ధం గురించి ప్రతాప చరిత్రలో చెప్పిందే విశ్వసనీయంగా కనపడుతున్నది. కాకతీయ సంచిక, మారేమండ రామారావు, పేజీలు అరవై ఆరు అరవై ఏడు. అంతేకాదు, ఇతర చరిత్రకారులు చెప్పని కొన్ని కొత్త విశేషాలను ఇదే రచనలో మారేమండ రామారావు గారు అక్షరీకరించారు. అవేంటంటే, అంతటితో ఆంధ్రులకు తురుష్కుల పీడ తొలగిపోయిందని అందరూ సంతోషించారు. అంతర్గత విద్రోహాలు కూడా అప్పటికి సమసిపోయాయి. ఆంధ్ర సామ్రాజ్యంలో నూతనోత్సాహం ఉదయించి శాంతి సౌఖ్యాలు ఎల్లెడలా విల్లివిరిశాయి. ఆ సమయంలో చక్రవర్తికి కాస్త విశ్రాంతి దొరికింది. కాలం వృధా చేయక రాజ్యంలో వైజ్ఞానిక అభివృద్ధికి అతడు పాటుపడ్డాడు. కత్తి చేపట్టి యుద్ధరంగంలో శత్రు లలాటాలపై విజయాక్షరాలు లిఖించిన ఆంధ్ర వీరులు ఆయుధాలకు ఒకంత విశ్రాంతి ఇచ్చి సాహితీ రంగంలో అపూర్వ విజయాలు అందుకోసాగారు. జాతి మత వయోభేదాలు లేకుండా అందరూ శారదోపాసన చేయటంతో వేదాంత జ్యోతిషాది శాస్త్రాలు, కావ్య నాటకాది సారస్వతాంగాలు విశేషాభివృద్ధి చెందాయి. సంస్కృతాంధ్ర కవులు పలువురు చక్రవర్తి ఆస్థానంలో గౌరవ మర్యాదలు అంది అనేక గ్రంథరాజాలు రచింపసాగారు. కవి ప్రవరులతో కిక్కిరిసిన విద్యా మంటపంలో నిత్య గోష్ఠులలో ప్రతాపరుద్ర చక్రవర్తి అనంతర కాలంలో కృష్ణదేవరాయల వలె సహజ పాండిత్యం, రసజ్ఞత చూపుతూ అనేక విధాల అన్ని విద్యలను ఆదరించాడు. శిల్ప నాట్యాది కళా విశేషాలను ప్రోత్సహించాడు. ఇలా ఆంధ్ర సామ్రాజ్యమంతా చల్లగా ఉన్న తరుణంలో ఉత్తర దిక్కు నుంచి ఒక అకాల ప్రళయం ముంచుకొచ్చింది. తమకు ఆజన్మ శత్రువులైన ఆంధ్రులు తురుష్కులను పలుమార్లు నిర్జించి స్వతంత్రంగా ఉండటం, తామేమో అదే తురుష్కులకు దాస్యం చేయవలసి రావటం దేవగిరి యాదవులకు భరించరాని అవమానమైంది. తమ శత్రువులకు కూడా తమ దుర్గతిని పట్టించాలన్న అక్కసుతో ఆంధ్రులు విద్యాకలాపాల్లో ఏమరి ఉన్న సమాచారం వారు సుల్తాన్కు చేరవేశారు. అసలే ఆంధ్రవీరుల చేతిలో వరుస పరాభవాలతో కసి పెరిగి అదను కోసం వేచి ఉన్న అలావుద్దీన్ ఈ కబురు తెలియగానే మహోత్సాహంతో బలాలనన్నీ సమీకరించి మళ్లీ మాలిక్ కాఫూర్ నాయకత్వంలోనే తెలంగాణ మీదకి దండెత్తించాడు. అదే సంచిక, అదే వ్యాసం, పేజీలు అరవై ఎనిమిది అరవై తొమ్మిది.
అప్పటికి వరుసగా మూడుసార్లు పెద్ద సైన్యాన్ని త్రిలింగ దేశానికి పంపిన కాకతీయుల చేతిలో ఘోర పరాభవం పాలైన అలావుద్దీన్కు ఆంధ్ర వీరుల పౌరుషం, పరాక్రమం బాగా తెలుసు. రాజు ఆదమరిచి ఉన్నాడని దేవగిరి యాదవులు చెప్పటం వల్ల ఆశపుట్టి కోహినూరు వజ్రం లాంటి కాకతీయ సంపద మీద కన్నుకుట్టి దాదాపు లక్ష సైన్యంతో మాలిక్ కాఫూర్ను వరంగల్ మీద దాడికి పంపించాడు. ఎలాగైనా వరంగల్ కోటను పట్టుకో, రాజు కనుక తన సంపదను, నగలను, గుర్రాలు, ఏనుగులను మనకు సమర్పించి ఏటా కప్పం కట్టడానికి ఇష్టపడితే సంధికి ఒప్పుకో, వాటిని కూడా దౌర్జన్యంగా గుంజుకోకు, స్నేహపూర్వకంగా రాబట్టు, వ్యవహారం ఎక్కువ దూరం పోనీయకు, రాజును మరీ కష్టపెట్టకు, అతడిని నీ దగ్గరికి రప్పించుకోవాలని చూడకు, నీ కీర్తి కోసం అతడిని ఢిల్లీకి తీసుకురాకు అని ముందే కట్టడి చేసి పంపించాడు. ఇది సమకాలీన ముస్లిం చరిత్రకారుడు జియావుద్దీన్ బరణీ చెప్పిన మాట. మాలిక్ నాయబ్ అని, మంత్రి అని ఎన్ని పేర్లు పెట్టినా కాఫూర్ అనేవాడు కాంబే మార్కెట్లో వెయ్యి దీనాలకు కొనుక్కున్న ఆఫ్ట్రాల్ ఒక బానిస. అందుకే వాడికి హజారీ దినారి అని పేరు. యజమాని అంత కర్కశంగా చెప్పాక ఆ ఆజ్ఞను జవదాటి ఓవరాక్షన్ చేసే దుస్సాహసానికి అతడు పాల్పడలేడు. ప్రతాపరుద్రరాజు దూతలుగా వచ్చిన బ్రాహ్మణులను తనకు సాష్టాంగ ప్రణామం చేయించి ముక్కు నేలకు రాయించాడని, వారి వీపులు పగలగొట్టాడని, తన కోశాగారంలో ఉన్న సంపద యావత్తూ ఊడ్చి కూరగాయలు, జంతువులు సహా కోటలో ఉన్నవన్నీ తనకు స్వాధీనపరచాలని హుకుం వేశాడని, సొంతానికి ఏమైనా మిగుల్చుకున్నట్టు తెలిస్తే మొత్తం మీ జనాలనందరినీ నరికేస్తానని ప్రతాపరుద్ర చక్రవర్తిని ఆ బానిసగాడు బెదిరించాడని అమీర్ ఖుస్రూ చెప్పింది అబద్ధం. అతడు రాసిందంతా నిజమని మన కొమ్ములు తిరిగిన చరిత్రకారులు నమ్మటం ఇంకా హాస్యాస్పదం. పదమూడు వందల తొమ్మిది నవంబర్ ఒకటిన మాలిక్ కాఫూర్, ఖ్వాజా హాజీలు ఢిల్లీ నుంచి పెద్ద సైన్యంతో దక్షిణాదికి దండు వెడలారు. మధ్యలో వారు దేవగిరిలో విడిది చేసినప్పుడు అంతకు ముందే అలావుద్దీన్ తొత్తుగా మారిన రామచంద్ర యాదవరాజు కావలి కుక్కలా తోక ఊపుతూ వారి చుట్టూ తిరిగి సేవించి వెళ్ళే దారి పొడవునా సైనికులకు కావలసిన నిత్యావసరాలను చౌకగా అమ్మే సంతలను ఏర్పాటు చేసి అదనపు బలగాలను తోడిచ్చి వరంగల్ ముట్టడికి శాయశక్తులా సహకరించాడు. ఖల్జీ సైన్యం పెన్గంగను దాటి తెలంగాణ ఉత్తర సరిహద్దును కాపుకాసే సిర్పూర్ కోటను ముట్టడించింది. భీకర పోరాటం తర్వాత కోటకు నిప్పంటించి స్త్రీ పురుషులు పెక్కుమందిని సజీవదహనం చేసి సైన్యం ముందుకు సాగింది. జనవరిలో వరంగల్ కోటను ముట్టడించింది. రెండు నెలలు హోరాహోరీ పోరు తర్వాత వెలుపలి లోపలి కందకాలను దాటి మట్టి ప్రాకారానికి బండరాళ్లతో కంతపెట్టి లోపలి రాతి కోటపైకి ఎగబాగ సాగింది.
అపజయం తప్పదని గ్రహించాక ప్రతాపరుద్రుడు సంధికి సిద్ధపడ్డాడు. ఏడు వేల గుర్రాలను, వంద ఏనుగులను, బహుశా కోహినూరు వజ్రం సహా వెలలేని రత్నాలను, పెద్ద మొత్తంలో బంగారాన్ని వెంటనే సమర్పించి ఏటా క్రమం తప్పక కప్పం కట్టడానికి అంగీకరించాడు. రాబట్టినవన్నీ ఒంటెల మీద మోసుకుని మాలిక్ కాఫూర్ పదమూడు వందల పది జూన్ కల్లా ఢిల్లీ తిరిగి వెళ్ళాడు. ఇంతవరకు నమ్మవచ్చు. ఆ పైన అబద్ధాల అమీర్ ఖుస్రు కవి కల్పన చాలా ఉంది. ఆ కాలంలోనే సుల్తాన్ కొలువులో ఉన్నవాడైనందువల్ల తాను ఊహించింది కళ్లకు కట్టినట్టు వర్ణించగలడు కాబట్టి కాబోలు ఈ కాలంలో ఆయా ఘటనల గురించి రాసిన చరిత్రకారులు ఎవరైనా ప్రధానంగా అమీర్ ఖుస్రు కథనం చుట్టూనే గిరికీలు కొట్టారు. అది సంభవమా కాదా అనేది తరచి చూడకుండా అతగాడు బొంకిందల్లా నిజమని నమ్మారు. ఉదాహరణకు, నేను మీకు దాసుడిని అని సింబాలిక్గా చెప్పటం కోసం లడ్డర్ దేవ్ అనబడే ప్రతాపరుద్రుడు తన ఆకారంలో బంగారు ప్రతిమ చేయించి దాని మెడకు బంగారు గొలుసు తగిలించి మాలిక్ కాఫూర్కు పంపించాడని అమీర్ ఖుస్రు బనాయించాడు. ఇదేదో వెరైటీగా ఉంది కదా అని ఈ కాలపు చరిత్రకారులందరూ దాన్ని కళ్ళు మూసుకొని కాపీ కొట్టేశారు. కొందరైతే అది ప్రతిమ కాదు, అప్పటికప్పుడు నిర్మించిన బంగారపు విగ్రహం అని తమకు తోచిన కలరింగ్ ఇచ్చారు. జనసమ్మర్దంతో కిక్కిరిసి ఆకలి చావులకు దగ్గర పడిన కోటలో శత్రువులు మీద పడిన సమయంలో రాజు రూపంలో బంగారు విగ్రహం, దాని మెడకు ఒక గొలుసు అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎందుకైనా మంచిదని ముందే చేయించి పెట్టుకున్నారా? అర్జెంటుగా స్వర్ణకారులను పురమాయించి స్పెషల్ ఆర్డర్ మీద చేయించారా? అది సంభవమేనా అన్న అనుమానం నేలటూరి వెంకటరమణయ్య అంతటి విఖ్యాత చరిత్రకారుడికి కూడా రాలేదు. అతడు బంగారంతో తన విగ్రహాన్ని నిర్మింపజేసి తాను కప్పం చెల్లింపుదారు అవబోతున్నందుకు దాఖలాగా దాని మెడకు బంగారపు గొలుసు కట్టి రాయబారుల చేత ముస్లిం కమాండర్కు పంపించాడు అని నేలటూరి వారు కళ్ళారా చూసినట్టే రాశాడు. The early Muslim expansion in South India, page thirty nine. అలాగే సిర్పూర్ కోటలోపలి ఇళ్లపై తురకసేన అగ్ని బాణాలు వేసి మంటలు పెట్టి జనాన్ని సజీవదహనం చేస్తే అది మానం కాపాడుకోవటానికి మానవతులు మరియు మగవాళ్ళు జాయింటుగా వెరైటీగా చేసిన రాజపత్రుల తరహా జౌహర్ అయినట్టు పేరు మోసిన చరిత్రకారులే అభివర్ణించారు. మనం మాట్లాడుతున్నది మహావీరులైన కాకతీయుల గురించి. యుద్ధం అనేది వారికి చిన్నపిల్లల ఆట. మొదటి సార్వభౌముడు రుద్రుడి కాలం నుంచి లెక్కవేసిన కాకతీయులు నూట అరవై ఏళ్లుగా తెరపి లేకుండా యుద్ధాలు చేస్తూనే ఉన్నారు. ఒకరు తమ మీదికి వచ్చేంత వరకు ఆగకుండా తామే దూరదేశాలకు చిచ్చర పిడుగుల్లా వెళ్ళి ఎన్నో దిగ్విజయాలను సాధించిన మేటి యోధులు వారు.
ఆ కాలాన దక్షిణాపథంలో మహాబలశాలులైన సేవున, హోయసాల, పాండ్య, చాళుక్యులలో వారు తలపడని వారు లేరు, వారిని లొంగదీసిన వారు లేరు. అంతకుముందు మూడు మార్లు తమ మీద దురాక్రమణకు దిగిన ఢిల్లీ తురకలను రాజధాని దాకా రానివ్వకుండా ఎదురు వెళ్ళి సరిహద్దుల దగ్గరే తరిమి కొట్టగలిగిన ప్రతాపరుద్ర చక్రవర్తి మళ్ళీ ఇంకోసారి మాలిక్ కాఫర్ అనే కొజ్జా పెద్ద సైన్యంతో దండెత్తితే తన రాజ్యంలోకి వందల మైళ్ళు చొచ్చుకొచ్చి హనుమకొండ కొండ మీద డేరా పాతి వరంగల్ కోటను తీరుబడిగా ముట్టడించేంత వరకు చేతులు ముడుచుకొని కూర్చుంటాడా? అఫెన్సు డిఫెన్సు రెండిటిలోనూ ఆరితేరి తురకల బెడదను తట్టుకోవటం కోసమే తొమ్మిది లక్షల విలుకాళ్లను, ఇరవై వేల గుర్రాలను ముందే సమీకరించిన నవలక్ష ధనుర్ధరాధినాథుడు శత్రువును ప్రతిఘటించకుండా పొలిమేర నుంచి ఓరుగల్లు వరకు కోటలన్నిటినీ ఖాళీ చేయించి బలగాలన్నిటినీ కోట లోపలికి ఉపసంహరించి కోటలో దాక్కున్నాడు అని మహమ్మదీయ చరిత్రకారులు కథలల్లితే మనం నమ్మాలా? మళ్ళీ దీనికి మన ఆధునిక చరిత్రకారులు స్కార్చ్డ్ ఎర్త్ పాలసీ అని భలే పేరు పెడతారు. అంటే వెళ్లే దారిలో శత్రువుకు తిండి, గడ్డి, నీరు దొరకకుండా పొలాలను, జలవనరులను పాడుబెట్టి ఊళ్లను ఖాళీ చేయించటం అన్నమాట. ప్రతాపరుద్రుడు కూడా ఆ పని చేసి సిర్పూర్ నుంచి వరంగల్ దాకా ఉన్న వందలాది పల్లెలు, పట్నాలు, బావులు, చెరువులు అన్నిటినీ పాడుపెట్టించాడా? నిజానికి ప్రతాపరుద్ర చక్రవర్తి శత్రువుల కదలికలను వారు తన రాజ్యంలో అడుగు పెట్టక ముందు నుంచి అనుక్షణం కనిపెడుతూనే ఉన్నాడు, చేయవలసింది చేస్తూనే ఉన్నాడు. అలావుద్దీన్ సుల్తానుకు దండును ఎక్కడికి పంపినా యుద్ధ సమాచారం అంచెలవారీగా ఎప్పటికప్పుడు తనకు అందటానికి దారి పొడవునా చౌకీలను, వాటిలో గుర్రాలను, రాతగాళ్లను, వార్తాహరులను ఎక్కడికెక్కడ ఏర్పాటు చేయించటం అలవాటు. అతి ముఖ్యం ప్రతిష్టాత్మకమైన వరంగల్ దండయాత్రకు మామూలు కంటే మస్తు బందోబస్తునే అతడు చేశాడు. వెయ్యి కళ్లతో ఎదురు చూసిన యుద్ధ సమాచారం ఏమీ తెలియకపోవటంతో వేచి వేసారి అతడు ఏమై ఉండనోపు అని ఒక సాధువును జోస్యమడిగాడు అని తురక చరిత్రకారులే చెప్పారు. కాకతీయ బలగాలు ఎక్కడికక్కడ దాడులు చేసి ఖల్జీ కమ్యూనికేషన్ వ్యవస్థ మొత్తాన్ని ఉడుపుగా విచ్ఛిన్నం చేయగలిగిందని దీన్ని బట్టే అర్థమవటం లేదా? శత్రువు సమాచార వ్యవస్థనే దారి పొడవునా చిన్నాభిన్నం చేయగలిగిన వాళ్లకు కోటను ముట్టడించిన శత్రువును ఎదుర్కోవాలో తెలియదా? చుట్టుకొలత పన్నెండు వేల ఐదు వందల నలభై ఆరు గజాలు ఉండే మట్టి కోట చుట్టూ సూది మొన కూడా చొరలేనంత దగ్గరగా గుడారాలు వేశారు. ప్రతి పదివేల సైనికులకు పన్నెండు వందల గజాల చొప్పున కేటాయించారు.
ప్రతి గుడారం వెనక కర్రగోడ నిర్మించారు. దానికోసం ఆ విగ్రహారాధకుల రాజధానిలో హిందువులు ఆరాధించే చెట్లను గొడ్డళ్లతో నరికేస్తుంటే హిందువులెవరూ వారి దేవుళ్లను రక్షించలేకపోయారు. తెలివిగల వడ్రంగులు రంపాలతో కలప కోసి సైన్యం చుట్టూ చెక్క కోటను నిర్మించారు. అది ఆకాశం నుంచి అగ్ని వర్షించినా చెక్కు చెదరదు. వరంగల్ కోట చుట్టూ ఉన్నది మట్టి గోడ. అది ఎంత దిట్టమైనదంటే ఉక్కు బల్లెం కూడా దానిలోకి దిగదు. పాశ్చాత్య యంత్రాలతో దాని మీదకి పెద్ద రాతి గుండ్లు రివ్వున విసిరితే పిల్లలు ఆడుకునే బంతుల్లా అవి వెనక్కి తిరిగి వస్తాయి. కానీ మాలిక్ నాయిబ్ కాఫూర్ గారు పాశ్చాత్య యంత్రాలతో రాతి గుండ్లు విసిరి గోడను చూర్ణం చెయ్యండి అని ఆజ్ఞ ఇవ్వగానే అంతటి ఉక్కు గోడలో నూరు మంది ఒకేసారి దూరేంత కంత ఏర్పడింది. ముసల్మాన్లు అన్ని వైపుల నుంచి విసిరిన రాళ్ళు ఎంతో ఎత్తుకు ఎగిరి విసురుగా గోడకు తాకాయి. కోట లోపలి హిందువులు వారి మీదికి విసిరిన రాళ్లేమో బ్రాహ్మణుల జంధ్యాలతో కొట్టినంత బలహీనంగా ఉన్నాయి. కోట కంటే చాలా ఎక్కువ ఎత్తున ముసల్మాన్లు మంచెలు కట్టి వాటి మీద నుంచి శత్రువులను నుగ్గు నుగ్గు చేశారు. మహాలోతైన కందకాన్ని మట్టిపోసి ఇట్టే పుడిచారు. కోట బయటి వారు వడిసెల యంత్రాలతో కొట్టిన ఒక్కో రాతిగుండు రెండు గుండ్లంత శక్తి చూపింది. అదే లోపలి వారు ఒకేసారి రెండు గుండ్లను విసిరి కొట్టినా ముసల్మాన్లకు ఏమి కాలేదు. మహమ్మది యొక్క మతముపై చూపిన కృపకు దేవుడిని స్తుతించెదముగాక. ఒకసారి మాత్రం కోటలోని వారు రాత్రివేళ దాడి చేశారు. మూడు వేల గుర్రాలతో వినాయక దేవుడి నాయకత్వంలో పెద్ద దండు అధాటున మీద పడింది. ఆ రౌతుల తెలలు మొసలి గుడ్లలా నేలకు రాలాయి. మొత్తం అందరినీ నరికేశారు లేదా బంధించారు. హిందువుల సూర్యుడికి చిహ్నమైన రవివారం నాడు బయటి గోడ మూడు బురుజులను ముసల్మాన్లు పట్టుకుని ఆక్రమించారు. అగ్నిని ఆరాధించే కాఫిర్ల ఆవాస స్థలాల మీద పవిత్ర యోధులు అగ్నిని కుమ్మరించారు. ఇదిగో ఇలా సాగుతుంది తారీఖీ అలాయిలో హిందూ ద్వేషి ఇస్లాం మత దురభిమాని అమీర్ ఖుస్రు కథనం. Elliott and Dowson volume three pages eighty to eighty three. ఇదంతా ఢిల్లీలో కూసుని ముసల్మాన్ల నుంచి రాబట్టిన సమాచారానికి సొంత పైత్యం జోడించి అసంభవాలతో అల్లిన కథ. అయితేనేమి, Khusrau must have possessed more accurate knowledge.
మిగతా ముస్లిం చరిత్రకారుల కంటే ఖచ్చితమైన జ్ఞానం కలిగిన వాడని ఇదిగో ఈ కవిగారినే మన నేలటూరి వారు మెచ్చుకున్నారు. వరంగల్ మట్టి ప్రాకారం మీద డెబ్భై ఏడు బురుజులు ఉన్నాయని పదహారవ శతాబ్దం నాటి ప్రతాప చరిత్ర చెప్తుంది. ఒక్కో బురుజు రక్షణ బాధ్యత నాయంకర్ వ్యవస్థలోని ఒక్కో నాయక్కు అప్పగించారు. ప్రతాపరుద్రుడి సైన్యం తొమ్మిది లక్షలు. అందులో అత్యధిక భాగం కోట రక్షణలోనే నిమగ్నమై ఉంది. ఢిల్లీ నుంచి తరలించిన ఖల్జీ సైన్యం మహా అయితే ఓ లక్ష ఉండవచ్చు. ముసల్మాన్ల కంటే కనీసం మూడు నాలుగింతల హెచ్చు బలగాలు దుర్భేద్యమైన కోటలో వ్యూహాత్మకంగా మోహరించి కాపు కాస్తుండగా మహమ్మదీయులు ఖుస్రూలు బర్నీలు చెప్పినంత అనాయాసంగా యుద్ధంలో ఘన విజయం సాధించారంటే కామన్ సెన్స్ ఉన్నవారెవరూ నమ్మరు. కొజ్జా కాఫూర్ సైన్యం తీరిగ్గా చెట్లు నరికించి వడ్రంగులను పెట్టి తడకలు చేయించి తమ కళ్ళ ముందే చెక్కగోడలు కట్టించి సూది దూర సందు లేకుండా గుడారాలు వేసి భారీ వడిసెల పాశ్చాత్య యంత్రాలను సెటప్ చేసుకుంటుంటే కాకలు తీరిన కాకతీయ యోధులు చోద్యం చూస్తూ ఊరుకుంటారా? ఎన్నో యుద్ధాల్లో ఆరితేరిన ఆంధ్ర వీరులు ఒకసారి రాత్రి దాడి విఫలమైనంత మాత్రాన మళ్ళీ మళ్ళీ దాడి చేయకుండా ముట్టడి సాగిన మూడు నెలలు జపం చేస్తూ కూర్చుంటారా? వాస్తవంగా ఏమైందో తెలుసుకోవటానికి హిందువుల వైపు నుంచి చారిత్రక రికార్డు అంటూ ఏది దురదృష్టవశాత్తు లేదు. అంత మాత్రాన మహమ్మదీయ పక్షపాతులు బనాయించిన అబద్ధాలే అసలైన చరిత్రగా ముద్ర వేయనక్కర్లేదు. వరంగల్ రాతికోట మాలిక్ కాఫూర్ వశం కానే కాలేదు. గెలిచే ఆశ లేదని ఒక దశలో గ్రహించాక ప్రతాపరుద్రుడే సంధికి సిద్ధపడ్డాడు. విధి వక్రించి పోరాటం విఫలమై ఓటమి పాలైనా ఆ చక్రవర్తి మాలిక్ కాఫూర్ మొగమైనా చూడలేదు. అతడి చెంతకు వెళ్ళనే లేదు. కోట లోపలే ఉండి దూతలను పంపి అవతల వారడిగిన కానుకలను వారి మొగాన కొట్టి సంధి కుదుర్చుకున్నాడు. రాజు ఇచ్చింది మారు మాట్లాడక పుచ్చుకొని మరలిపోయాడే తప్ప మాలిక్ కాఫూర్ కోట లోపలికి వెళ్ళి రాజు ఉన్నదంతా ఊడ్చి ఇచ్చాడా, సొంతానికి ఏమైనా మిగుల్చుకున్నాడా అని తనిఖీలు వెలగబెట్టలేదు. గుజరాత్, రణతంభూర్, చిత్తూరులలో వలె హిందూ ప్రజల మీద కానీ వారి దేవాలయాల మీద కానీ తురకలు ఎలాంటి దురాగతానికి పాల్పడలేదు. ఆ సంగతి మహమ్మదీయుల రాతలను బట్టే అర్థమవుతుంది. కాకతీయులు పగవాళ్లు వర్ణించినంత ఘోర పరాజయం పాలై ఉంటే చిత్తూరులో వలె తెలంగాణలోనూ హిందువుల ఊచకోతలు, ఆలయ విధ్వంసాలు భయానకంగా చెలరేగి ఉండేవి. ఖజానాలో దమ్మిడి మిగలకుండా నగ నట్ర, గుర్రాలు, ఏనుగులు యావత్తు తురకలకు సమర్పించుకుని ఉంటే ప్రతాపరుద్రుడు బికారి అయి అడుక్కు తినేవాడు.
కానీ ఆ చక్రవర్తి అలావుద్దీన్తో సంధి తర్వాత కూడా వైభవంగానే ఉన్నాడు. విజయవంతంగా యుద్ధాలు చేస్తూనే ఉన్నాడు. తర్వాత కొద్ది కాలానికి పాండ్యుల మీద దండయాత్రకు మళ్ళీ ప్రతాపరుద్రుడి సైనిక సహాయాన్ని ఢిల్లీ సుల్తాన్ తీసుకున్నాడు. ప్రతికూల పరిస్థితుల్లో వ్యూహాత్మకంగా హుందాగా ఢిల్లీ సుల్తాన్కు తలవంచిన ప్రతాపరుద్ర చక్రవర్తి దేవగిరి యాదవరాజు వలె ఊడిగం చేయలేదు. ఆయన తాత్కాలిక సంధి తర్వాత మహారాజులాగే బతికాడు. మళ్ళీ ఆ సుల్తాన్ల మీదే యుద్ధాలు చేశాడు. వీరుడిలాగే మరణించాడు.